ఇచ్చిన నీదు పనిని కడతీర్చుటకు దయపాలించుము. అంతము వరకు నమ్మకముగా యుండ దయచేయుము. అంతము వరకు నమ్మకముగా యుండ దయచేయుము. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభు. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభు. నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారము ఒప్పుకొనుచు. నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారము ఒప్పుకొనుచు. నా జీవితమును నీ చేతుల యందు అప్పగించుము. నా జీవితమును నీ చేతుల యందు అప్పగింతును. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభు. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభు. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభు.
దయచేసి కూర్చోండి. చెప్పిన ప్రకారం కూడిక అనంతరం భోజన సహవాసం కలదు. ఆ తర్వాత యవనస్తులైన వారు కింద చాపలు తీసేయండి. ఆ తర్వాత సిస్టర్స్ కూర్చుంటారు. భోజన అనంతరం మూడున్నర గంటలకు వచ్చి కూర్చున్నట్లయితే ప్రార్థన ద్వారా ప్రిపరేషన్ క్లాస్ స్టార్ట్ చేస్తాం. కనుక నాలుగు గంటలకు స్టార్ట్ చేసేసి ఫైవ్ థర్టీలోగా ముగిచేసిన తర్వాత మిగతా ప్రిపరేషన్ పనులన్నీ మనము కలిగి ఉంటాం. కనుక ప్రతి ఒక్కరు సహకరించండి. చెప్పిన ప్రకారము మనం లోబడి పనిచేసేవారుగా ఉండాలి. ఇందాక చదువుతూ వచ్చినా కదా, బలులు అర్పించుట కంటే మాట వింట శ్రేష్టం. కనుక మాట విని దేవుని ఇంట్లో పనిచేసే అనుభవం కలిగిన వారుగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, జీవముగల యేసు క్రీస్తు ప్రభువా, ఉదయకాలం నుంచి మీ సన్నిధి, మీ ప్రసన్నత మా మధ్య ఉంచుతూ వచ్చినారు. పాటల ద్వారా, ఆరాధన వర్తమానంలో, బల్ల వర్తమానంలో.